Tirupati RTC బస్టాండ్లో బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఉదయం తమ ప్రాంతాలకు వెళ్లాలని వచ్చిన ప్రయాణికులు బస్టాండ్ల వద్దే పడిగాపులు కాస్తున్నారు. ప్రయాణికులు ఎదురు చూస్తున్న ఆర్టీసీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాల నుంచి వందల బస్సులు సిద్ధం సభకు తరలించడంతో దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు నానా అవస్థలకు గురవుతున్నారు. దీనిపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్లో కనపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఉదయం నుంచి బస్సులు అందుబాటులో లేక ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా ఏదైతే ఉదయం నుంచి దూర ప్రాంతాలు వెళ్ళేటువంటి ప్రయాణికులు ఇక్కడ బస్సులు ఆ సమయానికి రాకపోవడంతో ఎక్కువ అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఒక బస్సు వస్తే ఆ బస్సు ప్రాంతానికి వచ్చి తమకు సీట్లు దొరుకుతాయా లేదా అనే ఆవేదనతో వాళ్ళు ఆ బస్సుల వద్దకైతే చేరుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆర్టీసీకి సంబంధించినటువంటి సిబ్బంది ఎటువంటి సమాధానం చెప్పకపోవడంతో ఇటు ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి సిద్ధం సభ అంటే ఏదైతే గవర్నమెంట్ ఏదైతే సీఎం నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభకి భారీ స్థాయిలో ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి భారీ స్థాయిలో బస్సులు వెళ్లడంతో ఆయా డిపోలకు సంబంధించిన ప్రాంతాల నుంచి ఎక్కువ మొత్తంలో బస్సులు పోవడం, ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రయాణికులు కావచ్చు, మరోవైపు కొన్ని ప్రాంతాలకు వెళ్ళే బస్సులు, ఆ బస్సుల్లో వెళ్ళేటువంటి ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలకు సంబంధించి కావచ్చు, మరోవైపు వాళ్ళ పిల్లల్ని చదువుల తర్వాత వాళ్ళని ఇంటికి తీసుకెళ్లాలనుకునే తల్లిదండ్రులు కూడా తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఒక ఆమె ఉంది, పెద్ద ఉంది, అమ్మ చెప్పండి అమ్మా ఏం జరిగిందంటే ముఖ్యంగా మీరు పిల్లల కోసం వచ్చింటారు, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించి బస్సులు మీరు వాళ్ళ బస్సులకు సంబంధించి వాళ్ళు ఏమంటున్నారు మీ ఇంటికి?
ఏమంటున్నారు కన్నయ్య, బస్సులు ఏమో రాలేదమ్మా, టైం అంటే టైము, మేమేం చేసి ఎట్లున్నామంటారు. చెప్పలేక వాళ్ళే దనకలాడుతున్నారు. ఏం చెప్తారు? టైం అంటే టైము 12:30కు ఉంది బస్సు అన్నారు పుట్టపర్తికి. 3 రోజులు నాకు రిజర్వేషన్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుని, రిజర్వేషన్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుని. ఆటో ఛార్జీలు ఏమి, మాకు గతి ఏమి, మాకు నీళ్ళు ఏమి, మాకు కూడేమి, నీ ఎట్లా మాకు ఎక్కడికి వస్తాయి డబ్బులు? వాళ్ళేమో సుఖంగా ఏమో వాళ్ళేమో ఓట్లు వేయించుకునేకి రాజకీయంగానేమో వాళ్ళు ఆనందంగా ఉండారులే సభల్లో. మా గతి ఏమి, మా ముసలోళ్ళ గతి ఏమి, ప్రాయం బిడ్డల గతి ఏమి, సన్న బిడ్డల గతి ఏమి, నిండు మనుషుల గతి ఏమి? అందరిదే ఆలోచన చేయాలి కదా, నా స్వార్థం కాదు. పాప మా ఇనకోయిర్లు అయితే చెప్పలేకనుండారు, గొంతే అరకస్తా అంది నాన్న. వాళ్ళకి ఎన్నని చెప్తారు వాళ్ళు, ఇచ్చే జీతాల కోసమై రెయ్యం బగులు వాళ్ళు ఎంతని చెప్తారు. నాకే వాళ్ళని చూసి ఏడ్చుకొని వచ్చినా నాన్న, చెప్పలేకనుండారు యా బస్సు ఎట్లా అని.
అంటే ఎట్లా చూడొచ్చమ్మా, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈరోజు సిద్ధం సభకి ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి భారీ స్థాయిలో బస్సులన్నీ తరలించడం, ఇలాంటి ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టడం, దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
ఏం చెప్తాము, వాళ్ళు రాజకీయంగా వాళ్ళు సుఖం చూసుకుంటా అన్నారు కానీ ప్రజలది ఏమో చూసుకోలేదు నాన్న వాళ్ళు. అరే ప్రజలు ఏమైపోతారు, వాళ్ళ గతి ఏమి, ఆ చదువులేమి, వాళ్ళ బిడ్డలు వాళ్ళ చదువులేమి, వాళ్ళ గతి ఏమి, వాళ్ళ తిండి ఏమి, ముసలాళ్ళ గతి ఏమి, నిండు మనుషుల గతి ఏమి, వికలాంగుల గతి ఏమి, ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? వాళ్ళ స్వార్థాలు చూసుకుంటా అన్నారు కానీ ప్రజలదేం చూస్తున్నారా? ఇంతేగా నేను చెప్పేది. నాకు బీపీ ఎక్కువైంది, నేను మాట్లాడలేను కన్నా కడుపు కాలిపోతుంది నాకు.
ఇది ఇక్కడ పరిస్థితి. ప్రయాణికులు తమ గోడు వెళ్ళగొస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాము ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్నాము. పూర్తిగా ఏదైతే మదనపల్లికి కావచ్చు, పీలేరు అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళేటువంటి బస్సుల కోసం ఉదయం నుంచి ఇక్కడే వేచి ఉన్నప్పటికీ ఎటువంటి సమాధానం చెప్పడం లేదని చెప్పేసి ప్రయాణికులు ఒక ఆందోళనకు దిగిన పరిస్థితి అయితే మనం కనపడుతుంది. ఎందుకంటే ఏం జరిగిందంటే ఇప్పుడు ఇంతకీ బస్సులు ఉన్నాయా లేదా అనే దాని మీద పూర్తిగా అధికారులతో వాగ్వివాదానికి దిగిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే ఇంతకీ బస్సులు అంటే ఉదయం నుంచి వేచి ఉన్నప్పటికీ బస్సులకి సంబంధించి ఇంకా వారు ఏమాత్రం సమాధానం చెప్పకపోవడంతో ఇక్కడ ప్రయాణికులు పూర్తి స్థాయిలో ఇక్కడికి చేరుకున్నారు. వారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మా దగ్గర టికెట్లకు తీసుకున్నారు, టికెట్లు డబ్బు తీసుకొని ఇంతవరకు ఇంకా బస్సు వచ్చిన పరిస్థితి అయితే లేదు. మరోవైపు టికెట్లు కొన్ని బస్సులు వాళ్ళు వేసినటువంటి బస్సులు మాత్రమే దానికి సంబంధించి టికెట్ల కోసం భారీ స్థాయిలో ఇక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి బస్సుల కోసం వేచి ఉన్న వారికి కేవలం ఒక్క బస్సు మాత్రమే అందుబాటులోకి రావడంతో ప్రయాణికులు ఇక్కడికి కౌంటర్గా వద్దకు చేరుకొని టికెట్ల కోసం ఇక్కడ వారైతే వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు చూసుకున్నట్లయితే ఆ దూర ప్రాంతాలకు వెళ్లేందుకు ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతూ మరోవైపు వాళ్ళు టికెట్ తీసుకోవడానికి ఇక్కడ అవస్థలు పడుతున్న పరిస్థితి కూడా చూడొచ్చు. ఎందుకంటే ముసలి వాళ్ళు కావచ్చు, అదే వాళ్ళ ఫ్యామిలీ పిల్లలతో వచ్చిన వాళ్ళు ఉదయం నుంచి అంటే తిండి ఆహారాలు లేక, ఎందుకంటే వాళ్ళకి నీళ్లు కూడా అవకాశం లేదు తీసుకోవడానికి. దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పల్లెల ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వారికి తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ అరుణ్తో సునీల్, prime9 news, Tirupati నుండి.